దేశంలో ఎన్నో రకాల రైళ్లు, వాటిలో రకరకాల ప్రయాణ అనుభవాలు. కానీ కేవలం ఇరవై ఐదు రూపాయలకే భారత్ నలుమూలలా తిరిగొచ్చే అవకాశాన్ని కల్పించే ఒక ప్రత్యేక రైలు గురించి మీకు తెలుసా? ట్రావెలింగ్ ప్రియులకు, సాహసయాత్రలు ఇష్టపడే యువతకు ఇది నిజంగా ఓ అద్భుతమైన అవకాశం అని చెప్పచ్చు. ఈ రైలు సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే నడుస్తుంది. ఆ రైలు విశేషాలు, దాని ప్రయాణ వివరాలు, బుకింగ్ ప్రక్రియ, టికెట్ ధర ఇలాంటి పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. ఛాన్స్ వస్తే భారతదేశాన్ని చుట్టేయాలనే కోరిక ఎవరికి ఉండదు చెప్పండి? దేశంలోని అందమైన ప్రదేశాలను, చారిత్రక, ఆధ్యాత్మిక ప్రాంతాలను సందర్శించాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. ముఖ్యంగా యువత, సాహసాలు ఇష్టపడేవారు దేశంలోని ప్రతి మూలను అన్వేషించాలనుకుంటూ ఉంటారు. అలాంటి వారి కోసమే jagriti yatra అనే ఈ ప్రత్యేక రైలు కల్పించబడింది. రెండు వేల ఎనిమిది నుంచి నడుస్తున్నప్పటికీ దీని గురించి చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. ఈ రైలు ముఖ్యోద్దేశం వ్యాపారం ద్వారా భారతదేశ నిర్మాణం. ఈ రైలులో ప్రయాణించడం ద్వారా యువత పారిశ్రామికవేత్తలుగా మారడానికి అవసరమైనటువంటి నైపుణ్యాలను, స్ఫూర్తిని పొందవచ్చు. ప్రయాణంతో పాటు జ్ఞానాన్ని కూడా పంచుకునే ఈ రైలులో ఎలా ప్రయాణించాలి, బుకింగ్ ఎలా చేసుకోవాలి, ఎంత ఖర్చు అవుతుంది అనే వివరాలు తెలుసుకుందాం. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే, అంటే ఈ రైలు ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రయాణించే అవకాశం ఇవ్వదు. ఇది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే నడుస్తుంది. ఒక్కోసారి ఐదు వందల మంది ప్రయాణికులను మాత్రమే అనుమతినిస్తూ ఉంటారు. ఈ పదిహేను రోజుల ప్రయాణంలో యువతకు, పారిశ్రామికవేత్తలకు సంబంధించిన మెళకువలన్నీ నేర్పిస్తారు. పదిహేను రోజుల్లో ఈ రైలు సుమారు ఎనిమిది వేల కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తుంది. ఢిల్లీ నుంచి ప్రారంభమైన ఈ jagriti yatra మొదటి స్టాపేజ్ అహ్మదాబాద్, ఆ తర్వాత ముంబై, బెంగళూరు మీదుగా మధురై చేరుకుంటుంది. ఇక అక్కడి నుంచి ఒడిశాలోకి ప్రవేశించి మధ్య భారతదేశం గుండా తిరిగి ఢిల్లీకి చేరుకుంటుంది. మరి ఈ ప్రయాణంలో అనేక తీర్థయాత్ర స్థలాలు మరియు పర్యాటక ప్రదేశాలను సందర్శించే అవకాశం కల్పిస్తారు. ఈ jagriti yatra ప్రతి సంవత్సరం నవంబర్ నుండి ప్రారంభమవుతుంది. అయితే దీనికోసం ముందుగానే నమోదు చేయించుకోవాలి. ఈ రైలులో ప్రయాణించడానికి మీ వయసు ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు సంవత్సరాల మధ్య మాత్రమే ఉండాలి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఈ యాత్ర నవంబర్ ఏడున ప్రారంభమై నవంబర్ ఇరవై రెండున ముగుస్తుంది. మరి మీ సీట్ను బుక్ చేసుకోవడానికి W W W jagriti yatra dot com అనే వెబ్సైట్ను సందర్శించి నమోదు చేసుకోవచ్చు. ఈ రైలులో యువతను మల్టీ లెవెల్ సెలక్షన్ ప్రాసెస్ తర్వాతే ఎంపిక చేస్తారు. ఈ యాత్ర కోసం అక్టోబర్ పదిహేనవ తేదీ వరకు నమోదు చేసుకోవచ్చు.